451వ నామము విఘ్ననాశిని. ఓం విఘ్ననాశిన్యై నమః. విఘ్ననాశిని అంటే విఘ్నాలు లేకుండా ఉండాలి, పోగొట్టేది, విఘ్నములను పోగొట్టేది. అంటే జ్ఞానం కలగాలి అంటే, మనము సాధన చెయ్యాలి అంటే అనేక అడ్డంకులు, అనేక విఘ్నాలు వస్తూ ఉంటాయి. వాటినన్నిటినీ కూడా పోగొట్టేటువంటి తల్లి విఘ్ననాశిని. మరి ఒక సాధన చెయ్యాలి అంటే, మనం మామూలుగా లౌకికంగానే ఒక పని చెయ్యాలి అంటే అనేక అడ్డంకులు వస్తాయి. అడ్డంకులు వచ్చినాయని పని మానేస్తే మన పని అవ్వదు. మరి అవసరం కోసం ఎన్ని అడ్డంకులు వచ్చినా మన అవసరం కోసం ముందుకెళ్తాం. అలాగే మనకి నిత్యావసరం ఏమిటి అంటే ఆనందాన్ని కలిగే చేసేటువంటి పరమాత్మ దర్శనం కావాలి. ఆ పరమాత్మ దర్శనం కావాలి అంటే మళ్ళీ మొదటికి వెళ్ళాల్సిందే. ఈ ఆరు తుష్టి, పుష్టి, మతి, ధృతి, అలా ఇవన్నీ కూడా శాంతి, స్వస్తి అన్నీ ఉంటేనే, కాంతి అన్నీ ఉంటేనే ఇక్కడ నందిని ఆనందం కలుగుతుంది. వీటన్నిటికీ ఇవన్నీ పొందాలి అంటే అనేక ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఆ అవాంతరాలు, అవరోధాలు, విఘ్నాలు అంటారు వాటిని. అవన్నీ వస్తుంటే వాటన్నిటినీ అమ్మయందు దృష్టి ఉంచి మనం లక్ష్యం మీద దృష్టి ఉంచినప్పుడు అమ్మే మళ్ళీ వాటన్నిటినీ తొలగింప చేస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి అమ్మే పెడుతుంది ఆ విఘ్నాల్ని. మళ్ళీ వాళ్ళ యొక్క లక్ష్యాన్ని, వాళ్ళ యొక్క సాధన ఎలా ఉంది, వెనక్కి వెళ్తారా, ఆగుతారా, ముందుకెళ్తారా అని అవి కూడా ఒక పరీక్షలు అవ్వచ్చు, లేకపోతే శిక్షలు అవ్వచ్చు. ఏదైనా విఘ్నాల రూపంలో మనకు కనపడతాయి. ఆ విఘ్నాల్ని అధిగమించాలి. అప్పుడే ఒక పని చెయ్యాలి అనుకున్నటువంటి వాడు మొదలు పెడితే చివరి వరకు ఎన్ని విఘ్నాలు వచ్చినా పూర్తి చెయ్యాలి. అటువంటి వాడు ఉత్తముడు. మొదలెట్టి ఆపేటువంటి వాడు మరి లక్ష్యాన్ని చేరలేడు. అందుకని మొదలెట్టిన వాడు ఏ పనైనా లక్ష్యాన్ని చేరేదాకా ఎన్ని ఇబ్బందులు వచ్చినా వాటినన్నిటినీ అధిగమించి ముందుకి ప్రయాణం చెయ్యాలి, దాన్ని సాధించాలి, దాన్ని చేరుకోవాలి. ఇవన్నీ ఇప్పుడు పరమాత్మ అనుభవాన్ని పొందాలి, ఆత్మని తెలుసుకోవాలి, శాశ్వతమైన దాన్ని తెలుసుకోవాలి, అశాశ్వతం ఏంటో తెలుసుకోవాలి, శాశ్వతం ఏంటో తెలుసుకోవాలి అని భావం ఉండి మనం ప్రయత్నం చేస్తుంటే ఎన్నో విఘ్నాలు వస్తూ ఉంటాయి. మరి ఆ విఘ్నాలు మనల్ని చితక్కొడుతూ ఉంటే మన అలా విఘ్నాల్ని చితక్కొట్టే తల్లి అమ్మ. మనల్ని ఆ విఘ్నాలు చితక్కొట్టడం అంటే మనల్ని బాధిస్తూ ఉంటాయి. చాలా తపన పడుతూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం అవాంతరాలకి. అమ్మ ఆ విఘ్నాల్ని చితక్కొట్టి వాటిని నాశనం చేస్తుంది. అందుకని అమ్మ విఘ్ననాశిని అన్నారు. అలా యోగ సాధన, తత్వ సాధన, మోక్ష సాధన, విద్యా సాధన ఏది చేసినా వచ్చే విఘ్నాల్ని అమ్మ తప్పకుండా నాశనం చేస్తుంది. ఆ విఘ్నాల్ని నాశనం చేసే తల్లే విఘ్ననాశిని. మనము అవాంతరం వచ్చిందని ఎప్పుడూ ఏ పనిని మానకూడదు. మన యొక్క మనస్సు యొక్క దృఢత్వాన్ని బట్టి ఉంటుంది. అవాంతరం వస్తే అమ్మో ఇది చేయకూడదేమో, అందుకనే ఈ అవాంతరం వచ్చిందేమో, అందుకని ఆపేద్దాము అనుకున్నాడు అనుకోండి, వాడు అక్కడితో ఆగిపోతాడు, ఇంకా ముందుకి వెళ్ళలేడు. ఇది ఇప్పుడు మనం చదువుకునేటప్పుడు పరీక్షలు వస్తాయి. పరీక్షలు వచ్చినాయి అని మానేస్తే పై చదువుకు ఎట్లా వెళ్తాడు? వెళ్ళలేడు కదా. అలాగే ఈ అవాంతరాల్ని దాటుకుంటేనే పైకి వెళ్తాడు, ఉచ్చస్థితికి వెళ్తాడు, పై పై మెట్లు ఎక్కుతూ ఉంటాడు. అందుకని అటువంటి విఘ్నాలని మనము కొంచెం ఓర్పుగా అమ్మ మీద భారం వేసి మన లక్ష్య సాధన మీద సాధన చేస్తూ ఉంటే అమ్మే ఆ విఘ్నాల్ని చితక్కొట్టి మనల్ని పైకి తీసుకెళ్తుంది అని చెప్తున్నారు. అంతకంటే ఇంకేం కావాలి? మనకు కావాల్సింది ఏంటంటే అమ్మని చేరుకునే లక్ష్యం ఒకటే పెట్టుకోవాలి. అదే మన జీవన లక్ష్యం. అక్కడి నుంచి వచ్చాము, అక్కడికే వెళ్ళాలి అనేటువంటి లక్ష్యముతో అది అమ్మ దగ్గరికి వెళ్ళాలి అంటే అమ్మని తెలుసుకోవాలి. అమ్మని తెలుసుకోవాలి అంటే సాధన చెయ్యాలి. అమ్మ ఎక్కడున్నాను అంటే, అమ్మ ఎక్కడున్నావు అంటే నీలోనే కాంతి రూపంలో ఉన్నాను, నీలోనే శాంతి రూపంలో ఉన్నాను, నీలోనే తుష్టి రూపంలో ఉన్నాను, నీలోనే పుష్టి రూపంలో ఉన్నాను, మరి కుల రూపిణిగా ఉన్నాను, మరి కులాంగన కులాంతస్థ అంటే ఆ కులాంతస్థ అంటే పద్మములో బిందు రూపంలో నేనే ఉన్నాను అని అమ్మ అన్ని రూపాలు చెప్తూ ఎక్కడో లేను, నీలోనే ఉన్నాను, నువ్వు తెలుసుకో అని అమ్మ మనకి ఎంతో చక్కగా అరటిపండు వలిచి నోట్లో పెట్టినట్టుగా మనకి బోధ మనకి అమ్మ చేస్తోంది. అమ్మ చెప్పిన పలుకుల్ని మనము విందాము, మనము అర్థం చేసుకుందాము. అమ్మని వదిలిపెట్టకుండా చక్కగా అమ్మని ఆరాధిస్తే, అమ్మని ఆశ్రయిస్తే శాంతి, స్వస్తి, తుష్టి, పుష్టి అన్నీ మనకి స్వస్తి అన్నీ కలుగుతాయి. అట్లా అమ్మ మనకి ఈరోజు ఏమిచ్చింది? కాంతి ఇచ్చింది, నందిని అంటే ఆనందాన్ని ఇచ్చింది. వీటన్నిటికీ మనము కావాలనుకునే సాధన చేసేటువంటి ప్రయత్నంలో వచ్చేటువంటి విఘ్నాలన్నింటినీ కూడా నాశనం చేసిన తల్లి విఘ్ననాశినికి మనం మంగళం పాడదాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.